ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం 44 సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు డబల్ వచ్చాయండి సేప్ పట్టీలు అనేది. ఇందులోకి మందాలు అనేది నాకు ఈ బ్లౌజ్లో రాలేదు, విడిగా తీసుకున్నాను. మీకు కూడా ఇలా మందాలు రాలేదంటే ఒక పీస్ వచ్చినా పర్లేదండి, మనం వేరే పైన మెయిన్ పీస్ వస్తే సరే వేరే పీసెస్ వేసుకోవచ్చు. నాకు ఇవి రెండు వచ్చాయి కాబట్టి ఈ మిడిల్లో ఈ లైనింగ్ పీస్ అనేది ఇలా పెట్టేసుకొని దీన్ని స్టిచ్ చేసుకుంటాను. ఇలా సేప్ పట్టీలు అనేది ఇలా సెట్ చేసుకోవాలి మనం. దీన్ని చివర్లో కుట్టేసేసుకున్నామంటే మనకి సెట్ అయిపోతుంది. ఇలా ఈ చివర్లో ఇలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇలా డబల్లో వచ్చిందంటే ఈజీగా ఉంటుంది, లేదంటే మనము రెండు పీసెస్ అనేది విడిగా తీసుకొని వీటికి అటాచ్ చేసుకోవాలి. ఇలా ఇది వచ్చేసి నేను అన్ని సైజెస్ బ్లౌజులు ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాలనుకుంటున్నానండి. ఇలా చూపిస్తే మీకు ఏ సైజ్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఆ వీడియో తీసుకున్నారంటే చూసారంటే మీకు ఈజీగా ఉంటుంది కదా. ఇది కటింగ్ వీడియో చేయలేదండి, నాకు అప్పుడు అంత ఐడియా రాలేదు. స్టిచ్ చేసేటప్పుడు అనుకున్నాను అన్ని సైజెస్ చేస్తే ఎంత ఫ్రంట్ డాట్ పట్టాలి, బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మన సబ్స్క్రైబర్స్కి ఈజీగా ఉంటుంది కదా, అన్ని సైజెస్ పెడదామన్నట్లుగా చేశానండి. ఇది వచ్చేసి ఇలా అటాచ్ చేసిన తర్వాత మనం రెండు ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్కు డాట్స్ వేసేటప్పుడు ఉల్టా సైడు ఇలా మార్కింగ్ వేసుకోండి, మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి డిజైన్ రెండు సైడ్ల సేమ్ ఉందండి. మనం కన్ఫ్యూజ్ అవుతామన్నప్పుడు ఇలా ఓపెన్ చేసినప్పుడు లోపల ఉల్టా పార్ట్లు ఉంటాయి కదా, వాటికి ఇలా ఇంటూ మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసేసుకున్నారంటే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మెయిన్ డాట్ పెట్టానండి. పైన షోల్డర్ పై నుంచి షోల్డర్ సెంటర్ చేసుకొని ఆ సెంటర్ నుంచి ఇక్కడ 11 ఇంచెస్ దగ్గర మెయిన్ డాట్ ఉంది, దానికి 1 ఇంచ్ కింది నుంచి ఇలా మనం ఈ డాట్ని అనేది వేసుకోవాలి. ఇలా ఇది వచ్చేసి మనకి 44 సైజ్ బ్లౌజ్ అంటే మనకి ఇంచున్నర లేదా ఇంచు ముప్పావు వరకు డాట్ అనేది పట్టొచ్చండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, నేను వచ్చేసి ఇంచున్నర పెట్టాను. మీకు ఇంకా కొంచెము ఫ్రీగా ఉండాలనుకుంటే ఇంచు ముక్కాలు కూడా పట్టుకోవచ్చు ఈ సైజ్ వారికి. ఇలా డాట్ లెంత్ వచ్చేసి 3.5 ఇంచులు పెట్టాను. డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు పెట్టానండి. 3 లేదా 3.5 వరకు పెట్టుకోవచ్చు ఆ డాట్ వెడల్పు. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ కూడా ఇలా మిడిల్ చేసుకొని ఆ మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి పెట్టేసుకొని హాఫ్ ఇంచు దగ్గర నేను ఇలా హాఫ్ ఇంచు కిందికి వేసాను కదా మిడిల్ నుంచి, అక్కడ వచ్చేసి 2.5 ఇంచెస్ తోటి ఇక్కడ ఉక్సులు పట్టి సైడ్ డాట్ వేసాను. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ డాట్ వచ్చేసి 4.5 ఇంచుల దగ్గర వేసానండి. ఇలా ఇలా వేసిన తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, ఈ 3 డాట్స్ మధ్యన ఉన్న గ్యాప్ అనేది సేమ్ ఉండాలి. చూసారా, నాకు 2.5 2.5, సారీ అండి 3.5 వచ్చింది ఒక్కొక్క డాట్ మధ్యన గ్యాప్ వచ్చేసి. అంటే ఇది 44 సైజ్ బ్లౌజ్ అంటే మన పెద్ద సైజ్ కిందకు వస్తుందండి, లార్జ్ సైజ్ వస్తుంది కదా, ఆ సైజు వారికి ఈ గ్యాప్ ఉంటేనే మనకు ఫ్రంట్లో షేప్ అనేది నీట్గా కూర్చుంటుంది. అలా కాకుండా దగ్గరికి వేసామంటే టైట్ అయిపోయి వాళ్ళు వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఫీల్ కారు. కంఫర్ట్గా లేనప్పుడు బ్లౌజ్ ఎక్కువసేపు వేసుకోలేము కదా. కాబట్టి ఏ సైజుకి ఎంత డాట్ పడితే సెట్ అవుతుంది అనేది తెలియడం కోసమే ఈ ప్రయత్నం అండి. నేనైతే డైలీ ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను, ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాలనుకుంటున్నాను అన్ని సైజెస్. మీకు అలా యూజ్ అవుతుందో కాలేదో నాకు ఒక కామెంట్ చేయండి. అలా యూజ్ అవుతుంది అన్నారంటే నేను కంపల్సరీ పెడతానండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ పట్టాను. ఈ మెయిన్ డాట్ వచ్చేసి వెడల్పు 3 ఇంచులు, పొడవు 3 ఇంచులు వేసాం కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్, ఇలా ఉక్సు పట్టి సైడ్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు లెంత్ వేసానండి. ఇలా ఇలా 2.5 ఇంచెస్ లెంత్ వేసుకున్నాను. అన్ని సైజెస్కి ఒకేలాగా వేయకండి, ఆ సైజుని బట్టి మనము ఎంత వేస్తే వీళ్ళకి సెట్ అవుతుందనే అవగాహనతోటి వేయండి. మీకు అలాగా కన్ఫ్యూజ్గా ఉండిందంటే నేను 30 నుంచి 50 సైజ్ వరకు అన్ని సైజెస్ నేను ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. డైలీ ఒక వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను. ఇలా చూద్దామండి ఎంత మటుకు రెస్పాండ్ అవుతారో దాన్ని బట్టి నేను డైలీ ఒక వీడియో అన్ని సైజెస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఇందులో ఏమైనా డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. అలానే అన్ని సైజెస్ కావాలనుకున్నా నాకు ఒకసారి కమెంట్ చేయండి. అలానే ఉక్సు పట్టి సైడు డాట్ వేసాం కదా, తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్. చంక సైడ్ డాట్ వచ్చేసి 4 ఇంచుల వరకు లెంత్ ఉందండి. ఇలా పెట్టాం కదా, పెడితే చూడండి మనకి కప్ సైజ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో అలా రావాలి. తర్వాత వచ్చేసి ఈ డాట్స్ అన్నీ ఒకసారి నెయిల్ తోటి ఇలా రబ్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా ఇలా ఇక్కడ మన కప్ అనేది ఫామ్ అయిందంటే వాళ్ళ చెస్ట్కు తగినట్టుగా వేసుకున్నప్పుడు నీట్గా రౌండ్గా ఉంటుందండి, నొక్కేయకుండా వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. అలానే రెండో సైడ్ దానికి కూడా సేమ్ ఫస్ట్ దానికి ఎలా వేసామో రెండో సైడ్ దానికి కూడా అలానే డాట్స్ అనేది వేస్తున్నాను. చూడండి ఇది క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మెయిన్ డాట్ వేసాను. మెయిన్ డాట్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చేయండి. ఆ గ్యాప్ ఇచ్చిన తర్వాత మెయిన్ డాట్కి 3 ఇంచెస్ లెంత్ వేసాను, 3 ఇంచెస్ విడ్త్ వేసాను. 3 ఇంచెస్ అంటే ఆ సెంటర్ నుంచి అటు ఇంచున్నరా ఇటు ఇంచున్నరా ఇలా వేసామంటే మనకు మెయిన్ డాట్ అనేది ఏర్పాటు అయిపోతుంది ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర నుంచి కింది వరకు ఇలా మెజర్ చేసి దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి, హాఫ్ ఇంచు కింద ఒక మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ ఇలా ఒక డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్ వచ్చేసి విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి, లెంత్ వచ్చేసి 2.5 వేసాను. అలానే చంక రౌండింగ్ దగ్గర కూడా ఇలానే ఒక 4 ఇంచెస్ వరకు లెంత్ వేసాను, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా విడ్త్ వేసాను. ఇలా వేసేసుకున్నామంటే మనకి వీటి మధ్యన గ్యాప్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఇలా చెక్ చేసుకున్నామంటే మనకి అన్ని డాట్స్ మధ్యన ఈవెన్గా రావాలి. ఇలా ఈవెన్గా వస్తేనే మనకి కప్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుంది. ఇలా ఇలా పెట్టేసుకున్నాం కదా. ఈ కింద వచ్చేసి ఒక 2 స్టిచ్చెస్ వరకు ఇలా వేసిన తర్వాత షోల్డర్కి సెంటర్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటేనే మనకి షోల్డర్ సెంటర్గా వస్తుంది ఈ డాట్ అనేది. అలా కాకుండా ఒక ఉజ్జాయింపుగా వేసామంటే అది చంక సైడ్ చూసిందంటే మనకి షేప్ అవుట్ అయిపోతుంది. అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా ఇలా వేసేస్తున్నాను. ఇలా ఇవి దగ్గరగా వేయచ్చు కదా, ఇంత 3.5 ఇంచుల గ్యాప్ ఉందంటే ఇది పెద్ద సైజ్ అంటే పెద్ద సైజ్ వారికి గ్యాప్ ఎక్కువగానంటే ఫ్రంట్లో వచ్చేసి లూజ్ ఎక్కువగా వస్తుంది. చిన్న సైజు వారికి అయితే మనం దగ్గరగా వేస్తాం కదా, పెద్ద సైజుకి అయితే ఇలా గ్యాప్ ఉండాలి. ఇలా గ్యాప్ ఉండడం వల్ల అక్కడ మనకి ఫ్రంట్లో లూజ్ ఎక్కువగా వచ్చేసి చెస్ట్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా మనకి ఫామ్ కావాలి. ఇలా ఈ 3 డాట్స్ వేసామంటే కరెక్ట్ ఇలా వస్తుంది కప్ షేప్. చూసారా, అన్నీ ఈవెన్గా వచ్చాయి రాలేదో ఒకసారి చెక్ చేసుకొని నెయిల్ తోటి ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా ఇలా షేప్ వస్తేనే మనకి ఫ్రంట్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి రెండింటిని. ఆ తర్వాత వచ్చేసి వీటికి షేప్ పట్టీలు అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ షేప్ పట్టి ఒకటి వచ్చేసి కింది సైడ్లో పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఈ పైన బ్లౌజ్ పీసు మెయిన్, అలానే క్రాస్ పట్టి మెయిన్ ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఈ మిడిల్లో డాట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఈ షేప్ పట్టి అనేది బ్లౌజ్కు జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఒక పీస్ వదిలేసాం కదా, దాంట్లోకి ఈ మొత్తం బ్లౌజ్ పీస్ని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకొని రెండు కొనలను అనేది పట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. అదే హాఫ్ ఇంచు స్టార్టింగ్లో మనం హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాం కదా, అలానే హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఈ షేప్ పట్టిన అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ని అనేది ఇలా పైకి లాగేసామంటే బయటికి ఖర్చు పార్ట్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా కుట్టాం కదా. కుట్టిన తర్వాత వచ్చేసి ఇందులోకి ఫ్రంట్ పార్ట్లో ఉన్న డాట్ అనేది అందులో పడ్డదండి. దాన్ని లాగేసి నేను కుట్టు వేసాను. ఆ డాట్ అనేది అందులో పడడం వల్ల మనకి ఫ్రంట్ షేప్ మొత్తం నొక్కేసినట్లుగా ఉంటుంది, షేప్ అనేది అంత నీట్గా రాదు. కాబట్టి ఆ డాట్ని లైట్గా కటింగ్ అన్న ఇచ్చుకోండి, లేదంటే సైడ్ ఫోల్డింగ్ అన్నా పెట్టండి. ఇప్పుడు వచ్చేసి నేను సైడ్ ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టేస్తున్నానండి. మనం ఫస్ట్ది ఎలా కుట్టామో హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇది కూడా సేమ్ అలానే హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా వేసాం కదా. తర్వాత దీన్ని మొత్తం ఇలా రోల్ చేసేసుకోండి. రోల్ చేసేసి మనం మొదటిది ఎలా కుట్టామో అలానే కుట్టుకోవాలి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. బెల్ బటన్ ఆన్లో ఉండడం వల్ల మీకు ప్రతి వీడియో అనేది మిస్ కాకుండా చూడొచ్చు, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలానే ఈ వీడియోలో కంటెంట్ ఉంది అని మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసారా, ఇలా కుట్టేశాను.
ఇలా కుట్టిన తర్వాత వీటికి వచ్చేసి మనము ఉక్సు పట్టి కాజా పట్టి అనేది కుట్టేసుకుందాం. ఇది వచ్చేసి ఉక్సు పట్టికి కాజా పట్టికి నేను సపరేట్గా క్లాత్ అంటూ ఏం తీసుకోనండి. బ్యాక్ నెక్ మనకు రౌండింగ్ వస్తుంది కదా, ఆ రౌండింగ్లో క్లాత్ని ఇలా సెట్ చేసుకుంటాను. ఇలా చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం కాజా పట్టి అనేది కుట్టేసుకున్నాం. ఇది వచ్చేసి కాజా పట్టి కుట్టేటప్పుడు పీస్ని వచ్చేసి అడుగున పెట్టేసుకుంటాము, బ్లౌజ్ని వచ్చేసి పైన పెట్టేసుకుంటాం. ఇలా పెట్టేసుకొని కింద మనము ఫినిషింగ్ కోసం ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, వేసిన తర్వాత ఈ పీస్ని ఇలా మలుపుకొని దీన్ని వచ్చేసి ఇలా ఒక ఫోల్డింగ్, తర్వాత వచ్చేసి మరొక ఫోల్డింగ్. ఈ ఫోల్డింగ్ వచ్చేసి పూర్తిగా చేయకండి, కింద సపోర్ట్గా ఉండాలి కదా మన కాజాపట్టి, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలా వేసేసుకొని కింది దాకా స్ట్రైట్గా వేసేసుకొని చివర్లు వచ్చేసి మనం రబ్ చేసుకోవాలండి. ఇలా ఇలా వేసిన తర్వాత దీన్ని ఇటు సైడ్ వెళ్ళేసి మళ్ళీ రిటర్న్లో వచ్చామంటే మనకి ఇక్కడ రఫ్ అనేది పడుతుంది. ఇలా వేసిన తర్వాత మిడిల్లో కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఈ మిడిల్లో కుట్టు వేసేసుకుంటే మనకి కాజా పట్టి అనేది పూర్తి అయిపోతుంది కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి అనేది కుట్టేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి అప్పుడు మనం బ్లౌజు పీస్ పైన పెట్టేసుకొని కాజా పట్టి కింద పెట్టాం కదా, సారీ అండి, అది బ్లౌజ్ కింద ఉండి కాజా పట్టి పైన ఉంది కదా, ఇది రివర్స్లో వస్తుందండి. పీస్ వచ్చేసి అడుగున ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి పైన ఉంటుంది. ఇలా పెట్టేసుకొని దీన్ని కూడా ఇలా ఫినిషింగ్ కోసం కింద ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు, ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి పీస్ సైడ్ వెళ్ళేలాగా చూసుకొని ఆ పీస్ మీదనే కుట్టు అనేది పడాలి, బ్లౌజ్ మీద పడకుండా. ఇలా వేసేసిన తర్వాత దీన్ని కూడా డబల్ ఫోల్డ్ చేయాలండి. ఈ డబల్ ఫోల్డ్ చేసేటప్పుడు దీన్ని పూర్తి ఫోల్డింగ్ ఇలా పూర్తిగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా పూర్తి ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి కింద దాకా ఒక కుట్టు వేసేసుకొని కింద రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చారంటే మీకు కంప్లీట్ అయిపోతుంది. చూసారా, మనకు ఫ్రంట్ పార్ట్లో ఏ సైజు వారికి ఎంత డాట్స్ లెంత్ పెట్టాలి, డాట్ విడ్త్ పెట్టాలనేది తెలుసుకున్నాం కదా. ఇలా అన్ని సైజెస్కి మీకు తెలియాలనుకుంటే నేను 30 నుంచి 28 నుంచి 50 వరకు చూపిస్తానండి. మీకు ఆ డౌట్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. కావాలి మాకు ప్రతి ఒక్క ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ క్లియర్గా కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచి చూసామంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది ఇలా సమానంగా రావాలి. ఇలా ఇలా వచ్చేసింది కదా. ఇది మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు